టీడీపీ పార్టీలో చాలా మంది సీనియర్ నేతలే కాకుండా ఏపీ cm chandrababu naidu కూడా తన తరువాత పార్టీని ఎవరు ముందుకు నడిపించాలనే విషయం పైన పలు రకాల వ్యూహాలను కూడా రచిస్తూ ఉన్నట్లు కనిపిస్తోంది. ఎక్కువగా నారా లోకేష్ అని చాలా మంది వినిపిస్తూ ఉన్నప్పటికీ మరికొంతమంది మాత్రం జూనియర్ ఎన్టీఆర్ పేరును ప్రస్తావిస్తూ ఉన్నారు. చాలా సందర్భాలలో ఎన్టీఆర్ పేరుని పలు రకాల సభల్లో ప్రస్తావించినా కూడా చాలా మంది నేతలు నానా మాటలు అన్న సందర్భాలు ఉన్నాయి. అయితే ఇటీవల 2024లో టీడీపీ పార్టీ అధికారంలోకి వచ్చిన తరువాత తెలంగాణలో కూడా టీడీపీ పార్టీకి పూర్వ వైభవం తేవాలని అంటూ అక్కడ అధ్యక్ష పదవికి ఎన్టీఆర్ ను నియమించేలా ప్లాన్ చేస్తున్నారట. ఎన్టీఆర్ ఒప్పుకోకుంటే ఆయన కుటుంబంలోని ఎవరైనా మహిళలకు టీడీపీ అధ్యక్షురాలుగా చేయాలనే విధంగా వ్యూహం రచిస్తున్నారట chandrababu. టీడీపీ పార్టీ తెలంగాణలో పుంజుకోవడానికి కొన్నేళ్ల నుంచి వెయిట్ చేస్తూ ఉన్నారు. రాష్ట్ర విభజన తరువాత అక్కడ పూర్తిగా ఉనికి కోల్పోయారు. ఇక గత ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఓటమి తరువాత మళ్లీ తమ బలాన్ని నిరూపించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూనే ఉంది. ఇలాంటి సమయంలోనే టీడీపీ నేతలు కూడా తెలంగాణలో టీడీపీ పార్టీకి పూర్వ వైభవం తీసుకురావాలని chandrababu కోరారు. కేంద్రంలో బీజేపీ పార్టీ, ఏపీలో టీడీపీ పార్టీ అధికారంలో ఉండటంతో తెలంగాణకు కూడా కొంతమేరకు బలం కలిసొస్తోందని, తెలంగాణలో టీడీపీ పార్టీని మళ్లీ పునర్విభజన చేయాలనే విధంగా సీఎం chandrababuని చాలా మంది సీనియర్ నేతలు కూడా కోరుతున్నారట. అంతేకాకుండా తెలంగాణలో ఇతర పార్టీలలో నుంచి టీడీపీ పార్టీలోకి చేరడానికి సిద్ధంగానే చాలా మంది నేతలు ఉన్నట్టు టాక్ వినిపిస్తోందట. తెలంగాణలో టీడీపీ పార్టీ మళ్లీ తీసుకువస్తారా లేదా అన్నది చూడాలి మరి.